INQUILAB TV prime time news కి స్వాగతం. మరో వెయ్యేళ్ళు గడిచినా భారతీయుల్లో వందేమాతర గీతం స్ఫూర్తి అలాగే నిలిచి ఉంటుందని అఖిల్ విద్యాసంస్థల అధినేత ఇనకోటి గంగాధర్ వ్యాఖ్యానించారు. వందేమాతరం గీతాన్ని బంకించంద్ర చటర్జీ రచించి నేటికి 150 సంవత్సరాలు పూర్తి కావడంతో కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం అఖిల్ స్కూల్లో జరిగిన వేడుకల్లో ఆయన విద్యార్థులతో కలిసి వందేమాతరం గీతం ఆలపించారు. అనంతరం ఇనకోటి మాట్లాడుతూ బ్రిటిష్ వాడి గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన స్వాతంత్ర సమర నినాదం వందేమాతరం అని కొనియాడారు. 1875 నవంబర్ 7వ తేదీన ఈ గీతాన్ని బంకించంద్ర చటర్జీ రచించారని, స్వాతంత్రం వచ్చాక 1950 జనవరి 24న రాజ్యాంగ సభ వందేమాతర గీతాన్ని జనగణమనతో సమానంగా గౌరవిస్తూ జాతీయ గీతంగా గౌరవించిందని విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Akhil school principal Inakoti Sunitha, school incharge Nagasri, college principal Pidugu Harikrishna, AO Kashinath, అధ్యాపకులు మంగరాజు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
29, 1896 by Rabindranath Tagore. The song was later included in the Indian Flag Code of India by Indian government. The first verse is sung as a stanza, while the second verse is spoken. The song has been translated into the national song of India, Vande Mataram. As a stanza, while the second verse is spoken. The song has been translated into many Indian and Rabindranath Tagore. The song was later included in the
150 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా మనం ఈ రోజు ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. మరి మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు వందేమాతరం యొక్క ప్రత్యేకతను వివరించమని
పడింది. ఒకనొక సమయంలో ఆ సమయంలో ఉన్న ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వందేమాతరం అని స్లోగన్ చెప్పారంటే ఆ టైంలో ఉన్న బ్రిటిషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళని హింసించడము, జైల్లో పెట్టి మళ్ళీ బయటకు రానివ్వకుండా చేసేవారు. అంత పవర్ఫుల్ స్లోగన్ వందేమాతరం. వందేమాతరం అనే స్లోగాన్ని ఉపయోగించే మన దేశానికి స్వతంత్రం తీసుకుని రావడం అంటే 1896లో ఐఎన్సి కలకత్తా సమావేశం జరిగింది. ఆ మీటింగ్ లో ఫస్ట్ టైం వందేమాతరం దాన్ని ఆలపించారు. అసలు ఈ వందేమాతరం అనే దాన్ని ఎవరు రాశారు అంటే ఒకానొక జాతీయ భావం కలిగిన ప్రముఖ వ్యక్తి బంకించంద్ర చటర్జీ గారు. ఆయన రాసిన నవల ఆనందమఠ్. ఆనందమఠ్ అనే నవలలో భాగంగా ఈ వందేమాతరం గీతాన్ని ఆలపించడం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.